N45 news channel నందు పనిచేయటకు రిపోర్టర్స్ కావాలను. మా phone number 9000005078.
Welcome to N45 news. పూలతో ప్రేమగా శాల్వాలు, బొకేలతో సీనన్నకు శుభాకాంక్షలు. ఉమ్మడి జిల్లా నుంచి తరలివచ్చిన ప్రజానీకం జనసందోహంలో కిక్కిరిసిన మంత్రి పొంగులేటి క్యాంపు కార్యాలయం ఖమ్మం. ఖమ్మం నగరంలోని ఆయన గుమ్మంలో తొలిసారిగా అడుగుపెట్టిన మంత్రి పొంగులేటికి ఉమ్మడి జిల్లా ప్రజానీకం ఘనస్వాగతం పలికింది. రాష్ట్ర మంత్రిగా బాధ్యతలు స్వీకరించిన అనంతరం జిల్లాకు విచ్చేసిన సీనన్నకు శాల్వాలు, బొకేలతో శుభాకాంక్షలు తెలిపారు. పూల మొక్కలను ప్రేమతో అందించి వారి అభిమానాన్ని చాటుకున్నారు. ఉన్నత స్థాయి వర్గానికి చెందిన వారు మొదలు సామాన్య ప్రజానీకం వరకు ప్రతి ఒక్కరూ సీనన్నను కలిశారు. ప్రతి ఒక్కరిని ఆప్యాయంగా పలకరిస్తూ వారు చేసిన చిరు సత్కారాలను స్వీకరించారు. ఉమ్మడి జిల్లా ప్రజల ఆదరాభిమానాలే తనకు ఉన్నత పదవి వరించేలా చేసిందని ఈ సందర్భంగా పొంగులేటి పేర్కొన్నారు. ఉదయం 6:30 నుంచి మొదలైన తాకిడి మధ్యాహ్నం 3 గంటల వరకు కూడా కొనసాగింది. సీనన్నను కలిసేందుకు వచ్చిన వాహనాలు క్యాంపు కార్యాలయం బయట బారులు తీరాయి.